దేవునికి స్తోత్రాలు. ప్రభు యేసుక్రీస్తు నామంలో శుభాభివందనాలు. ఈ కార్యక్రమం చూస్తున్న మీ అందరినీ ప్రభు సమృద్ధిగా దీవించునుగాక. ఆమేన్. మనము దేవునికి కృతజ్ఞతాస్తుతులు ఎంతైనా చెల్లించవలసిన వారమై ఉంటున్నాము. చాలామంది నెలలో మొదటి రోజు ఈ నెలంతా కాపాడిన యేసయ్యా నీకు స్తోత్రం అని స్టేటస్ పెడతా ఉంటారు. అది చాలా మంచిది. అయితే ఇక్కడ దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథములో మనకు కీర్తన గ్రంథం నూట ముప్పై ఆరవ కీర్తన ఇరవై ఆరవ వచనంలో ఆకాశమందుండు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన కృప నిరంతరం ఉండును అంటున్నాడు. ఆకాశ మండలమందున్న మరి చూడండి, దేవునికి కృతజ్ఞతలు స్తుతులు చెల్లించాలట. కనుక మనము తప్పకుండా ఈ రోజులలో చాలామంది దేవునికి కృతజ్ఞతాస్తుతులు మామూలుగా క్యాజువల్గా స్టేటస్ పెట్టడం జరుగుతుంది, కానీ అలా కాదన్నట్టు మనం మనము తప్పకుండా దేవునికి కృతజ్ఞతాస్తుతులు అనేది మరి చెల్లించాలని దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథములో మనకు దేవుని యొక్క వాక్యము సెలవిస్తున్నది. ఇక్కడ ఎందుకు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి అనేది మనము చూసినట్లయితే మరి కీర్తన గ్రంథము నూట పదహారవ కీర్తన పదమూడవ వచనం మనం చదివినట్లయితే నూట పదహారవ కీర్తన పదమూడవ వచనములో రక్షణ పాత్రను చేతపుచ్చుకొని, అంటే దేవుడు మనం రక్షిస్తూనే ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభు అనే యేసు ప్రభు యేసు అనే మాటకు రక్షకుడు అని అర్థం. అంటే ఈ రక్షణ అనే ఈ పాత్రను చేతపుచ్చుకొని మనము నన్ను రక్షించిన దేవ, నల్లంత కాపాడినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు అనేది మనము తప్పకుండా చెల్లించాలని దేవుని యొక్క వాక్యము సెలవిస్తున్నది. ఇంకా మనం ఇంకా కొన్ని విషయాలు గమనించినట్లయితే కీర్తనలు ఇరవై రెండవ కీర్తన తొమ్మిది పది వచనాలు మనం గమనించినట్లయితే ఇరవై రెండవ కీర్తన తొమ్మిది పది వచనాలు, గర్భము నుండి నన్ను తీసిన వాడవు నీవే కదా అంటున్నాడు. గర్భవాసన మొదలుకొని నాకు ఆధారము నీవే, నా తల్లి నన్ను కన్నది మొదలుకొన్న దేవుడవు నీవే. చూడండి, నాకు ఆధారము నీవే. మనం తల్లి గర్భములో ఉన్నప్పుడు మనకు సెక్యూరిటీ కానీ ఎవరు లేరు, దేవుడు తప్ప. దేవునికి స్తోత్రాలు. అంతా దేవుడు తల్లి గర్భములో నుంచి మనను తీసిన దేవుడు మనకు తల్లి గర్భంలో వేసినప్పుడు ఆధారము ఉన్న దేవునికి మనము ఎలా కృతజ్ఞతాస్తుతులు చెల్లించకుండా ఉండగలము? మనలాగానే మరి కొద్దిమంది మరి సంతానము గర్భములో పిల్లలు చనిపోయిన వాళ్ళు కూడా ఉంటున్నారు. పుట్టిన తర్వాత కొద్ది రోజులకే చనిపోయిన వాళ్ళు ఉంటున్నారు. వయసు బిడ్డ పెరిగిన కొద్దీ కూడా అనారోగ్యంతో చనిపోయిన వాళ్ళు ఉంటున్నారు. కానీ ఇప్పటి వరకు మనం సజీవంగా మరి ఉన్నామంటే మనకు దేవుడే ఆధారము. దేవునికి స్తోత్రాలు. ఈ ఆధారంగా ఉన్న దేవునికి మనము కృతజ్ఞతాస్తుతులు చెల్లించకుండా ఏ విధంగా ఉండగలగము?
అలా ఉండగలుగుతున్నారంటే వాళ్ళు దేవునికి మరి వ్యతిరేకంగా ప్రవర్తిస్తున్న వాళ్ళై ఉంటారు. దేవునికి రక్షణ పాత్రను చేదవచ్చుకొని ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. చాలామంది అవసరము మరి మేలు కొరకు ఎంతో ప్రేమ చూపుతాంటారు, ప్రయాసపడతాంటారు. ఆ మేలు అది జరిగిన తర్వాత దేవుని పక్క పెడుతున్నారు, సేవకుని పక్క పెడుతున్నారు, సేవకు పక్క పెడుతున్నారు, ఆసక్తి చూపట్లేదు. కనుక ఇక్కడ చూసినట్లయితే మనము కీర్తనలో మరి మనము ముప్పై ఒకటవ కీర్తన పదిహేనవ వచనం గమనించినట్లయితే, నా కాలగతులు నీ వశములో ఉన్నవి. చాలా జాగ్రత్త ప్రియ దేవుని బిడ్డ. మన కాలగతులు, మన జీవితము ఒక్కొక్క రోజు గడుస్తున్నది అంటే అది దేవుని యొక్క కృపను బట్టే మన యొక్క ఆయుష్ అనేది పెరిగించబడుతున్నది. మన కాలగతులు దేవుని చేతిలో ఉన్నాయి కనుక మరి దేవుడు తలుసుకుంటే ఏదైనా చేయొచ్చు. కనుక నువ్వు దేవుని మీద ఆధారపడుతున్నప్పుడు దేవుడు నిన్ను రక్షిస్తూ వస్తుంటా అంటాడు. దేవునికి స్తోత్రాలు. కనుక మనకు ఆధారము దేవుడే. చాలా మందిని చూస్తుంటా ఉంటాం. చాలా మంది కాలం రాకముందే చిన్న వయసులో మరణిస్తున్న వాళ్ళు చాలా మంది ఉంటారు. కానీ మన కాలగతులు దేవుని చేతిలో ఉన్న సంగతి నువ్వు తప్పకుండా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. అందును బట్టి ఆకాశమందున్న దేవునికి కృతజ్ఞతలు నువ్వు చెల్లించాలి. దేవునికి స్తోత్రాలు. అదేవిధంగా కీర్తనలు ఇరవై రెండవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం మనం గమనించినట్లయితే, ఇరవై ఐదవ వచనములో ఆయన యందు భయభక్తులు గలవారి ఎదుట నా మొక్కుబళ్ళు చెల్లించెదను. అంటే సమాజముగా ఎప్పుడైతే కూడుకుంటారో ప్రజలు, ఆ సమాజంగా కూడుకున్న వాళ్ళ మధ్యలో మనము దేవుడు కృతజ్ఞత మనల్ని కాపాడిండు గనుక అతనికి మనము మొక్కుబడులు చెల్లించుకోవాలి. దేవునికి స్తోత్రాలు. చాలామంది మరి మొక్కుబడులు చెల్లిస్తారు, ఆ మరి మొక్కుకుంటారు, కానీ చెల్లించే విషయంలో ఎలా అంటే పిసినారితనం చేస్తా అంటారు. ఆ ఆ దినమును ఆ ప్రార్థన మిస్ చేసడానికి ఇష్టపడతా అంటారు. దేవునికి ఇచ్చే విషయంలో మాత్రం వాళ్ళు అవసరమై వాళ్ళకు అనారోగ్యాలు వస్తే లక్ష లక్షలు అప్పడుకొని ఖర్చు పెడతారు. కానీ దేవునికి ఇచ్చే విషయంలో మాత్రము లక్ష రూపాయల జీతం ఉన్నా మరి దేవునికి ఇచ్చేది యాభై రూపాయలు, వంద రూపాయలు ఇంతే ఇచ్చి మరి ఉంటారు. కనుక నీ జీవితం మాత్రం దేవుని వశంలో ఉన్నది ప్రియ దేవుని బిడ్డ, జ్ఞాపకం చేసుకో. ఇక్కడ కీర్తన మన సంఖ్యాకాండం ఇరవై తొమ్మిదో అధ్యాయంలో ఏడవ నెల మొదటి దినంన మీరు పరిశుద్ధ సంఘముగా కూడవలెను, మీరు జీవనోపాధి అయిన ఏ పనియు చేయకూడదు అంటున్నాడు. అంటే మనం ఏం చేయాలట? మరి దేవుడు అంటున్నాడు పరిశుద్ధ సంఘముగా కూడుకోవాలి. అంటే కృతజ్ఞత అనేది నెలలో ఒక రోజు మనము ఒక సంఘముగా ఆదివారం అయితే ఏ విధంగా కూడుకుంటామో అలా మనము సంఘముగా కూడుకొని ఆ యొక్క ఆయన భయందు భయభక్తులు గలవారు అంటే కూడుకున్న వాళ్ళ మధ్యలో మన మొక్కుబడులు దేవునికి చెల్లించాలి. దేవునికి దేవునికి కానుకలు ఇవ్వాలి, దేవునికి దశమ భాగాలు ఇవ్వాలి. ఇక్కడ వీళ్ళు చూసినట్లయితే వీళ్ళు ఏం చేస్తున్నారంటే, వీళ్ళు ఆ దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథములో దేవునికి ఇస్తున్న ఆ యొక్క విషయము ఏడవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనంలో ఒక మాట ఉంటుంది. డెబ్బది తులముల ఎత్తుగల వెండి ప్రోక్షణ పాత్ర, నైవేద్యంగా ఆ రొట్టి నిండా నూనెతో కలిపిన పిండి, ధూపద్రవ్యంతో నిండిన పది తులముల బంగారు ధూపర్తిని, దహన బలి ఒక చిన్న కోడెను, పొట్టేలును. చూడండి, వెండి పాత్ర అట, బంగారు పాత్ర అట, పిండి ఆట, నూనె ఆట. పరిశుద్ధ మరి సంఘముగా కూడుకుని దేవునికి మొక్కుబడులు చెల్లిస్తున్నారు, దశంభాగాలు కానుకలిస్తున్నారు. ఎందుకు? రక్షిస్తున్నాడు దేవుడు, నెలంతా కాపాడిండు గనక దేవునికి ఏమిస్తావు నువ్వు? ఏమిచ్చినా తక్కువనే. కనుక ఈ సంగతి వాళ్ళు గమనించి దేవునికి వెండి పాత్ర, బంగారు పాత్రలో నిండిన నూనె, మరి పిండి, ఏ పని కూడా పెట్టుకోవద్దని దేవుడు అంటున్నాడు. ఆ రోజు దేవుడు ఒక మాట ఏం సెలవిస్తున్నదంటే, ఇది పరిశుద్ధ సంఘంగా కూడుకొని జీవనోపాధి అని ఏ పని కూడా, జీవనోపాధి అంటే అర్థం ఏంటిది? బతకాలంటే ఏదో ఒక పని చేయాలని చెప్పి చాలామంది అంటారు. కానీ బతకడము ఆ ఒక్కరోజు పని చేస్తేనే నువ్వు రో సమ నీ జీవితం అంతా బతకవు. కానీ కృతజ్ఞత కూడిక అనేది మనం నెలలో ఒకరోజు పెట్టుకోవాలి తప్పకుండా. మొదటి దినం పెట్టుకొని సంఘమంతరము కలిసి నూనె, పిండి, ఇంకా ఏదైనా మనకు నచ్చిన స్పెషల్ చేసుకొని మనము మరి మమ్మల్ని రక్షించినందుకు, మనల్ని కాపాడినందుకు, ఇంకా ముందున్న రోజులలో కూడా మన మన బ్రతుకు, మన జీవితము దేవుని వశములో ఉన్నది కనుక దేవుడు మనకు కృపాక్షేమములు వెంట ఇవ్వడానికి మనము దేవునికి కృతజ్ఞతగా ప్రతి నెల మొదటిసారి కలుసుకోవాలని దేవుని యొక్క వాక్యములో మరి మనము చూడగలుగుతున్నాం. కనుక ఇక్కడ మార్కు సువార్త ఎనిమిదవ అధ్యాయం ముప్పై ఐదవ వచనం మనం గమనించినట్లయితే, మార్కు సువార్త ఎనిమిదవ అధ్యాయము ముప్పై ఐదవ వచనములో, ఎనిమిదవ అధ్యాయము ఎనిమిదవ అధ్యాయము ముప్పై ఐదవ వచనము, ఇక్కడ దేవుని యొక్క వాక్యం ఏం చెప్తున్నదంటే, తన ప్రాణమును రక్షించుకొనువాడు దాన్ని పోగొట్టుకొనును. ఎంతైతే సంపాదించుకొని, ఎంతైతే మరి జీవనోపాధిలో బిజీ ఉన్నోడు ఎంత తన పానం కోసం ఎంత వేసుకున్నా ఒకరోజు అవి పోతాయి, ఇవి పోతాయి. దేవుడు అంటున్నాడు, ఒకడు సర్వలోకమును సంపాదించుకొని తన ప్రాణమును పొడగొట్టుకుంటే వానికి ఏం ప్రయోజనం అంటున్నాడు. సంపాదన ఈ రోజులో చూసినట్లయితే జీవనోపాధికి సంబంధించిన ఏ పని ఆ ఒక్కరోజు పెట్టుకోకని దేవుడు అంటే, వారమంతా వంటరు కానీ ఆ కృతజ్ఞత కూడిక రోజు పనులు పెట్టుకుంటున్నారు, శాపగ్రస్తులు అవుతున్నారు చాలామంది. దేవుని దృష్టికి పాపం అంటే ఏంటంటే ఆజ్ఞ అతిక్రమమే పాపం. కనుక మనం పరిశుద్ధ సంఘముగా ఏ విధంగా ఆదివారం కూడుకుంటామో, నెలలో ఒకరోజు మొదటి దినముగా కూడుకొని దేవునికి మొక్కుబడులు చెల్లిస్తూ రక్షణ పాత్ర, వాళ్ళు వెండి పాత్ర బంగారు పాత్ర ఇచ్చింది కానీ మనము కేవలం మనం రక్షించబడ్డాం కనుక మన రక్షణ పాత్ర చేతబుచ్చుకొని దేవునికి కృతజ్ఞతలు చెల్లించాలని దేవుడు మరి మనకు సెలవిస్తున్నాడు. నిర్గమకాండము చూసినట్లయితే ఇరవై మూడవ అధ్యాయము, నిర్గమకాండము ఇరవై మూడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనములో మనము చూసినట్లయితే, ఇరవై మూడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో దేవుడు అంటున్నాడు, నీ భూమి ప్రథమ ఫలములో మొదటి వాటిని దేవుడైన యెహోవా మందిరమునకు తేవలెను. నువ్వు పని చేస్తున్నావు జీవనోపాధి, ఓకే మంచిదే, కానీ నీకు వచ్చిన మంచి పంట ఏదైతున్నదో అది దేవునికి ఫస్ట్ నువ్వు ఇవ్వాలి అంటున్నాడు. కానీ మనల్ని ఏం చేస్తున్నారు? సర్వలోకమును సంపాదిస్తున్నారు, భూములు, జాగలు, చేన్లు, పత్తులు వేస్తున్నారు. మళ్ళీ ఏం ఏం రాలని చెప్పేసి అంటున్నారు. మళ్ళీ వేరే కాడ పొలాలు కొంటున్నారు. కానీ ఆ పండి దాంట్లోకి దేవునికి ఇచ్చే ఆ చెయ్యి మాత్రము రావట్లేదు. కృతజ్ఞత కూడిక కూడా రావట్లేదు. ఇంకా చూసినట్లయితే పంతొమ్మిది వచనంలో ఇరవై వచనంలో, ఇదిగో త్రోవల నిన్ను కాపాడి నేను సిద్ధపరిచిన చోటుకు నిన్ను రప్పించుటకు ఒక దూతను నీకు ముందుగా పంపుతున్నాను. దేవునికి స్తోత్రాలు. నువ్వు ఎప్పుడైతే కృతజ్ఞతలు చెల్లిస్తావో, కృతజ్ఞతాస్తుతులు దేవునికి సమర్పిస్తావో, నీ మొక్కుబలు చెల్లిస్తావో, నిన్ను కాపాడుటకు, నీ త్రోవలో నిన్ను కాపాడుటకు దేవుడు తన దూతను నీకు సెక్యూరిటీగా పెడతాడట. దేవునికి స్తోత్రం. మరి ఈరోజు చాలా మంది మరణిస్తున్నారు, మరణిస్తున్నారు. ఎందుకు కారణం అంటే కృతజ్ఞత చెల్లించట్లేదు. వారి చుట్టూ దేవుని దూత ఉండట్లేదు కనుకనే వాళ్ళు ప్రమాదాలకు గురవుతున్నారు. కనుక ఎప్పుడైతే మనము దేవునికి మరి చెల్లించవలసిన చెల్లిస్తామో, మరి తప్పకుండా ఆయన సమాజ మందిరములో అంటే పరిశుద్ధ సంఘముగా మనము ఆ యొక్క కృతజ్ఞత కూడిక ఒకరోజు పెట్టుకోవాలి. ఆ రోజు అందరము కూడుకోవాలి. అందరము కూడా దేవునికి దశంభాగాలు, కానుకలు, పిండి, నూనె, మరి మంచి పొట్టేలు, గోలు ఏదైనా కానీ దేవునికి ఇచ్చినట్లయితే ఇచ్చి దేవుడు ఏమంటున్నాడు, నన్ను మళ్ళీ శోధించమంటున్నాడు. కనుక దేవునికి ఇచ్చి శోధించమంటే చాలామంది ఉన్నగాని లేనట్టుగా యాక్షన్ చేయడము, అవసరం ఉన్నప్పుడు ప్రేమగా మాట్లాడి దేవుని దగ్గరికి రావడము, అలా అవసరం తీరిందంటే కృతజ్ఞత రోజు కానీ సంఘ రోజు కానీ తప్పించుకోవడము, ఇట్లా చేసే శాపాలను మీదికి తెచ్చుకుంటున్నారు. దేవునికి ఇయ్యక నష్టపోతున్నారు, హాస్పిటల్ పాలవుతున్నారు, అప్పుల పాలవుతున్నారు. కనుక ఈ వాక్యము మరి మన అందరి జీవితంలో వినికిడిలో దేవుడు నీరు కట్టి నూతనగా ఫలింప చేయను గాక. ఆమేన్. Praise the Lord all. Thank you.